అనిపించింది. కానీ సార్ నాకు ఆ భయం కూడా లేదు సార్, ఎందుకంటే నా వెనక మా మంత్రి గారు ఉన్నారని ఒక భరోసా ఉంది సార్ ఖచ్చితంగా. ఎందుకంటే నేను తప్పు చేయనని మీకు తెలుసు. ఖచ్చితంగా జరిగే ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చినా మీరే నన్ను భుజం మీదకి తీసుకొని, దేవుడు కష్టంలో ఉన్నవాడిని ఇమీడియట్ గా భుజం మీదకి తీసుకుంటాట, అలా తీసుకొని మీరు దీన్ని ఖచ్చితంగా నిలబెడతారనగానే మా భువన్ గారు ఏమన్నారంటే, సార్ నా దగ్గర అంత బడ్జెట్ లేదు సార్, నా బంధువుల్ని వాళ్ళని వీళ్ళని అడుగుతాను, మీరేమన్నా చేయగలిగితే అంటే నేను కూడా మా బంధువుల్ని అడుగుతానండి. మా బంధువులు అంటే ఎవరో కాదు సార్, నా విఆర్ఓలు, నా విలేజ్ సర్వేయర్లే, నా ఇంట్లో వాళ్ళని కూడా అడుగుతాను అని అంటే మా ఆవిడ ఒకరోజు సార్ సడన్ గా నీకేం పని పాట లేదు, ఎక్కడికి పోయినా బేల్దారి పని, తహసీల్దార్ ఉద్యోగం చేయమని నిన్ను పంపిస్తే బేల్దారి పనులు అంటావు. నేను సార్ ఇది ఐదో ఆఫీస్ సార్, ఇది బాగు చేయిస్తాను, నేను ఎక్కడికి పోయినా తహసీల్దార్ ఆఫీస్ రెవెన్యూ వ్యవస్థ బాగుండాలని కోరుకునే వ్యక్తిని సార్. మా ఆవిడ అందుకని నన్ను బేల్దారి మేస్త్రిలాగా నువ్వు ఇదే పనిలో ఉంటావా అని అంది సార్. రిక్వెస్ట్ చేశాను సార్, ఎట్లా కొట్ల నీ జీతంలో నుంచి కూడా మా ఆవిడ teacher sir, government teacher, request చేసి అప్పుడప్పుడు ఒక లక్ష అడుగుతుంటాను. సరే సార్ అవగానే సార్ మెల్లగా మా విఆర్ వాళ్ళని పిలిచి ఒక రోజు మీటింగ్ పెట్టి రిక్వెస్ట్ చేశాను, మనం మన కార్యాలయాన్ని బాగు చేసుకునే క్రమంలో మీరందరూ మీ జీతంలో నుంచి రెండు వేల రూపాయలన్నా ఇవ్వండి, ఇస్తే బాగు చేసుకుందాం, ఎంతన్నా పోకు కానివ్వండి, మిగతాది బయట అడుగుదామని అన్నాను సార్. అనగానే మా వాళ్ళు కూడా ఒకరోజు యాభై మంది పోగు చేశారు.
కదా అని చెప్పి తెలియజేస్తూ అది డిఎస్ఓ సర్టిఫికేట్ ని అందించారు డాక్టర్ రామరాజు రామ్. వారు ఒక సర్టిఫికేట్ ని ప్రజా అభిప్రాయ సేకరణ.